BRS party working president KTR, మాజీ శాసనసభ్యులు చిట్టెం రామన్న పిలుపు మేరకు 2 లక్షల రుణమాఫీని ప్రతి రైతుకు ఇవ్వాలని, రైతు వ్యతిరేక కాంగ్రెస్ పార్టీ వంచి మాఫీ అయ్యే వరకు ఉద్యమం చేస్తామని, బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటామని మక్తల్ నియోజకవర్గం కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు టీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు రవికుమార్ యాదవ్, మాజీ సర్పంచ్ అంజీ, కోఆప్షన్ సభ్యులు ఎండి రియాజ్, కౌన్సిలర్ రామకృష్ణ, క్వాలీ టీఆర్ఎస్ పార్టీ పదవిలో ఉన్న వివిధ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారి ఆదేశాల మేరకు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి గారి మీద. ఎందుకంటే రైతులను ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పుడు మన కేసీఆర్ గారు ఏ విధంగా రైతులను రాజుగా చేసి పెట్టుకున్నారో, మన దరిద్రం ఏంటంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మన ముఖ్యమంత్రి గారు రైతులను పొట్టగొట్టడం తప్పిస్తే ఇంకేం చేయడం లేదు. ఇది ప్రతి ఒక్క రైతు కూడా తెలుసు. కానీ ఆయన ఏదో మభ్యపెట్టి అది ఇస్తా, ఇది ఇస్తా, రైతుల రుణమాఫీ చేస్తా, 2 లక్షలు ఇస్తా, రైతు బంధువులు 15,000 చేస్తా అంటే ఇంతవరకు ఒక్కటి కూడా చక్కగా అయింది లేదు, పెట్టింది లేదు. దాని కారణంగా ఈరోజు రైతులకు రుణమాఫీలా ఒక్కొక్క రైతుకు 2 లక్షలు ఇవ్వాల్సింది పోయి 30,000, కొందరికి ఇంట్రెస్ట్ కట్టకపోతే ఇంట్రెస్ట్ ఇవ్వకుండా, రైతు రుణమాఫీ పడకుండా వాళ్ళని సతాయించడము, లోన్ ఇచ్చిన వాళ్ళు కూడా కనీసము అప్పట్లో కూడా లోన్ ఇచ్చినప్పుడు వాళ్ళకి డాక్యుమెంటేషన్ తప్పకుండా ఉంటుంది. ఇట్లా కూర్చొని దాన్ని 31 కోటి వేలు తెస్తే అయిపోతుంది అన్నాడు. తర్వాత మళ్ళీ అసెంబ్లీలో తీసుకొచ్చి దాన్ని 26,000 కోట్లకు తెచ్చాడు. కానీ ఇప్పుడు మళ్ళీ బడ్జెట్ రిలీజ్ చేయడంలో ఎంత నష్టం చేసిండంటే మొత్తానికి మొత్తం 18,000 కోట్లు అంటున్నాడు. కానీ 18,000 కోట్లు రాలేదు. అయితే 7,200 కోట్లు వచ్చి రైతు బంధు పైసలే పంచిండు. కానీ ఏ ఒక్క పైసా రైతు రుణమాఫీ కాలేదు. రైతులకు ఏది రావాలనో రుణాలు కానీ, రైతు బంధు కానీ, రైతు బీమా కానీ ఇవన్నీ వస్తేనే రేపు నీకు మనుగడ, లేకపోతే మళ్ళీ తిరిగి ఇంటి ముఖం పట్టాల్సి వస్తుంది. రేవంత్ రెడ్డి గారు, దయచేసి గుర్తు పెట్టుకొని నడపండి మీ అధికారాన్ని.